హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇప్పుడు వచ్చేసి మా అత్తల ఇంట్లో ఉన్నాము. ఏమంటారు, సమ్మర్ హాలిడేస్కి సరదాగా ఫ్యామిలీ అందరితో కలిసి వచ్చినట్టుగా అన్ని వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, ఇంకా ఫోన్ చేసి రెండురా అందరూ కలిసి అని చెప్పన్నారు. ఇంకా బెటాలియన్ బెటాలియన్ వచ్చేసాము. ఇది వచ్చేసి ఇల్లు. గత పన్నెండు ప పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము మేమంతా. అదే ఇక్కడే మా అత్తలు ఉంది. మేము వచ్చేసి వేరే ఏరియాలో ఉండేవాళ్ళం, అటు సైడ్ ఎంఐజీలో. ఇక్కడే క్రికెట్ ఆడుకునే వాళ్ళం, చిన్ననాటి జ్ఞాపకాలు. ఇక్కడ ఇక్కడ క్రికెట్, ఇక్కడేమో షటిల్స్ అవన్నీ ఆడేవాళ్ళం. ఇంక ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇదేమో క్రాంతి బండి, మా బావ, పెద్ద బావ. ఇది నవీన్ గారిది, బామ్మర్ది.
ఎక్కువ నెలకి ఎక్కువ కట్టాలంట.
ఫుల్ బిజీగా ఉన్నారు, నాటికలు అవి చూస్తున్నారు.
జీరో
చూడండి బెటాలియన్ చెప్పులన్నీ ఎలా ఉన్నాయో.
జీరో అయితే మొత్తం చాలా పెరిగిపోతుందంట, నెలకు ముప్పై వేలు అట్లా.
హాయ్ హాయ్, అదిగోండి మా అత్త, ఆ నవీన్ గారు.
హాయ్.
ఆ సెకండ్ డే కాదు ఇది వ్లాగ్.
అది సౌండ్ ఆఫ్ చేయి.
సాత్విక్ ప్రస్తుతానికి సెన్సార్లో ఉన్నాడు.
ఇప్పుడే టిఫిన్లు అయ్యాయి, అందరం అలా కూర్చున్నాము. టీవీ రూమ్ లో మెయిన్ పిల్లకాయలు ఉన్నారు, వాళ్ళని చూపిస్తాను జగన్.
ఓకేనా సాత్విక్? నిన్న నిన్న నైట్ నిన్న మధ్యాహ్నమే వచ్చాము,
ఓకేనా సాత్విక్? నిన్న మధ్యాహ్నం వచ్చాము.
కానీ బిజీ బిజీగా తింటే తినడం మీద ఉన్నాం కాబట్టి వీడియోలు పట్టించుకోలేదు.
ఆ పిల్లలు కావాలా, ఇంక ఈరోజు తెద్దామని
కవిత,
ముందుగానే.
ఏ కవిత భలే ఉన్నావు కవిత.
వీడియో ఖచ్చితంగా పెడతాడు చూడు. అలాగే చిన్న
లియో లియో కొడుతున్నా.
అయ్యా అయ్యా,
లియో
ఏమైంది
ఏం లేకుండా పోతుంది నీకు?
స్నానం చేసింది.
అయ్యో డాడీ కొడుతున్నారంట. లియో కొడుతున్నాడు.
ఇక్కడ? ఏం చేస్తున్నారు చూడండి.
ఏయ్, నీకు అల్లరి ఎక్కువైంది.
లియో షో అడుతున్నాడు అటు.
అక్కడ పిల్లల్ని కొడుతుందని చెప్పేసి అరుస్తుంది.
ఎదుగు లియో కొడుతున్నా.
ఏంటి చూడిటో, చూడిటు, సారీ చెప్పు, సారీ చెప్పు, చెప్పు, నోటితో చెప్పు, చేతులు కట్టుకోవడం కాదు.
సారీ అంటే చెప్పు జున్ను, సారీ చెప్పు జున్ను. బావాల రూము, సారీ. అయ్యో క్రాంతి కుమార్ ఏమంటారు, అన్ని ఫోన్లు రిపేర్ చేయబడ్ను.
దగ్గరే కదా.
దీన్ని తీసుకెళ్దామా బుడ్డదాన్ని? వద్దా?
యువతలు వచ్చేసి ఇది వచ్చేసి అత్తల రూము. వీరమ్మాలం అంతా మేమైతే
పవన్ కళ్యాణ్ వీరాభిమానులు.
అందరికి అందరం అంతే. ఇంకా ఏమంటారు, రక్తాలు చిందిస్తాము.
రక్తాలు చిందిస్తాం.
ఆ ఇంకొచ్చేసి నిన్న నైట్ ఒక స్టంట్ జరిగింది.
ఇక్కడ ఒక రక్తం చిందించే క్యాండిడేట్ ఉంది.
ఏంటంటే ఎలుక ఇక్కడ నుంచి పై నుంచి వెళ్ళిపోయి ఈ హోల్స్ లోకి వెళ్ళిపోయింది, ఏసీ దాంట్లోకి. అది బై హోల్ హోల్ ఆ సైడ్కి వెళ్ళిపోయింది, బయటికి రాలేదు.
హౌస్ లోకి వెళ్ళిపోయింది, ఆ సైడ్కి వెళ్ళింది కానీ రాలేదు.
అక్కడ పేపర్లో పెట్టాను.
ఇప్పుడు తీస్తారనమాట.
ఇప్పుడు సాహసం చేస్తాము, ఆ ఎలుకని ఎలాగైనా బయటికి తీసుకొచ్చి దానికి గేట్ పాస్ ఇచ్చి బయటికి పంపించేస్తాం.
చాలా రోజుల తర్వాత జున్ను బాబుని బయటికి తీసుకొచ్చామన్నమాట. ఇంకా బుడ్డి వాళ్ళందరూ ఉన్నారు కదా, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. మా మహి బాబునేమో ఇంటి దగ్గర వదిలేసి వచ్చాము. అంటే నా ఫీడింగ్ కాదు కాబట్టి అత్తమ్మ దగ్గరైనా ఉంటాడు, ఎవరి దగ్గరైనా ఉంటాడు. ఇంకా అత్తమ్మ మామయ్యను మహిబాబు ఇంటి దగ్గరే ఉన్నారు. అందులోనూ టూ టూ త్రీ డేస్ నుంచి పిల్లలు ఎక్కువగా ఉంటున్నారు కదా, వాడికి ఎక్కువ మంది ఉన్నా కొంచెం చిరాగ్గా ఉండిద్ది కదా, ఇంకా వాడినైతే వదిలేసి వచ్చాం. మళ్ళీ రేపు తిరుపతి జర్నీ ఉందన్నమాట. తిరుపతి జర్నీలో కూడా మళ్ళీ నలిగిపోతాడు కదా. మొన్న వీడియో పెట్టాం కదా షార్ట్ వీడియోలో, అందులో కూడా అప్పుడు కూడా చాలా నలిగిపోయాడు, ఎండలో తీసుకెళ్ళాం కదా. ఇంకా అందుకే మహిబాబుని తీసుకురాలేదు. ఇంకా అసలు ఎందుకు వచ్చామంటే పిన్ని మమ్మల్ని పిలిచారు, అందుకే ఇంకా వచ్చాము. అత్తమ్మోళ్ళు రానులే అని చెప్పారు, ఇంకా మేమైతే వచ్చాము. ఇంకా చూపిస్తాను పిల్లలు ఏం చేస్తున్నారు. బయట ఇంట్లో ఉండి ఉండి చిరాకు వచ్చి బయటకు వచ్చేసారు చూడండి. బయటకు వస్తే ఎంత ఆనందంగా ఆడుకుంటారు.
ఇదే ప్లేస్ లో అదేంటి మా చెల్లి కవిత అదేంటి ఫంక్షన్, ఒరిల్ ఫంక్షన్ ఏంటిది అది
ఓ మెచ్యూర్ ఫంక్షన్ చేశారు.
చేశారు. అన్నయ్యది కూడా రిసెప్షన్ ఇక్కడే చేసాము. ఏ
అది పార్క్ పార్క్ కూడా తీస్తాము, బాగుండిద్ది ఆడుకోరా.
పార్క్ కూడా చూపిస్తాము. ఒకప్పుడు ఆ పార్క్ లో కూడా అదేంటి ఫుల్ గా ఆడుకునే వాళ్ళం క్రికెట్. అప్పట్లో పెళ్లి కూడా అవ్వలేదు.
ఏంటో చెప్తున్నాడు ఈడు.
ఏమైంది చెప్పు.
ఏమైంది? ఆ ఏ అటేముంది నాన్న, అటు స్కూల్ ఉందంట, అన్ని సైకిళ్ళు పెట్టారు కదా.
కవిత కూడా చదివిన స్కూల్ మా చిన్నప్పుడు చాన్ స్కూల్ అని ఉండేది. అప్పుడు మేము ఇక్కడే చదువుకున్నాం, అదే స్కూల్ మాది.
ఇంకా బుడ్డి వచ్చింది. ఇద్దరు అక్క తమ్ముళ్ళకి ఎంత ఆనందము, అలా కొట్టుకుంటారు అలాగే ఆడుకుంటారు. సాత్విక్, మమ్మీ వాళ్ళు ఇప్పుడు ఆచి వెళ్తున్నారు, ఉంటావా మరి ఒక్కడివే? ఓకే ఓ ఓకే అంట.
చూసారా పిల్లల్ని అసలు ఉండనివ్వట్లేదు, ఎంత కూరుల్లా ప్రవర్తిస్తున్నాడు, ఒక ప్రవర్తిస్తున్నాడు.
ప్రవహిస్తున్నాడా ప్రవర్తిస్తున్నాడా?
ఏమంటారు స్పైడర్ మూవీలో ఆడు ఉంటాడు కదా సైకో బెల్లం, అలా తయారైపోయాడు.
వీళ్ళిద్దరు చూడండి, ముగ్గురు అక్క తమ్ముళ్ళు.
ఓ
జున్ను చూ చూపియండి, అదిగో బాబాయ్కి చూపియండి అన్ని. అటు చూడండి,
చిన్నప్పుడు మనం ఆడేవాళ్ళం కదా. ఏ ఏంటిది ఆట నవీన? కోడి పుంజులు.
కోడి పుంజులాట.
వీళ్ళు పీకేశారు, మొత్తం పీకేశారు.
కానీ ఎలాగో మర్చిపోయాను నేను.
ఇగో ఇవే
ఇప్పుడుందా?
ఇగోరా, ఇగో దారా దారా దారా, కమాన్, ఇప్పుడు యుద్ధం మొదలు.
ఆడండి, ఏది పడిపోతే అది పైదా.
అంటాడు ఓడిపోయినట్టు. నీ తలనాది
చేశాడు, చీటింగ్ చేశాడు. చిన్నప్పటి నుంచి మారలేదు మా వాడి. నవీన్ గాడి అంటే ఈడే. మీది చదరంగం ఇక్కడ జరుగుతుంది పెద్ద విధ్వంసం.
సిస్టర్ ఒక నిమిషం సిస్టర్, గేమ్ ఆడతాం.
ఏం కాదు, ఆడు వీడియో ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు, అది నాకు పంపిస్తాడు.
కొట్టు కొట్టు, కమాన్ నవీన్, నువ్వు చేయగలవు. కొంచెం చెప్పరా నువ్వు.
రా, ఏది అవ్వట్లేదు.
అయిపోయింది, దేవుడిది అయిపోయింది.
నాది రాలిద్దే ఆడుతున్నాడు దేవుడు.
కష్టపడుతున్నారు బాగా.
అరే రావట్లేదు,
నేను నోట్లో పెట్టేసుకున్నాడా? ఏదో ఏం తినేస్తున్నావు ఏంట్రా నువ్వు?
వాడు సైలెంట్ గా మేము ఇటు ఈ రంధ్రంలో చూస్తే నోట్లో పెట్టుకుంటాడు, రావట్లేదు.
రావట్లేదేంట్రా? ఎందుకంటే
ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరికి పోటీ
ఇంత దీక్షంగా చూస్తుంటే కళ్ళు మంటలు పడుతున్నాయి.
కదా, అసలు కనిపించలేదు ముందేమి
అరే
అవ్వట్లేదు అది.
చాలా కష్టంగా ఉంది.
సాత్విక్ బాబు స్నానం చేసేసి బజ్జున్నాడు. జున్నుగాడు కూడా స్నానం ఇప్పుడే చేస్తాడు, రెడీ అయిపోయాడు. వాళ్ళ డాడీ చూడండి ఏం చేస్తున్నారు జున్ను బాబుకి. ఏంటిది చిన్ను అది?
మసాజ్ మసాజ్ చేస్తున్నా.
మసాజ్ చేసేదా?
మసా తాయి మసా.
నేను కొత్తగా చూడడం <laughs> భలే ఉంది. కానీ ఏమన్నా అదే హెడేక్ కానీ అలాగే ఒళ్ళు నొప్పులు ఉన్నా అలా మసాజ్ చేసుకుంటే బాగుంటది. అంటే మనకి మనం చేసుకోవచ్చు. ఏంటో కొత్త కొత్తవన్నీ వచ్చేస్తున్నాయి కదా.
మా లియో కూడా కావాలంట.
బో లియోకి కూడా చేస్తున్నాడు. వద్దంటలే వద్దంటలే పాపం. లియోకేమో ఈ రూమ్ అలవాటు, ఎందుకంటే ఈ రూమ్ కొంచెం చల్లగా ఉండిద్ది, అందుకే ఎప్పుడు ఖాళీ వద్దా ఖాళీ అవుద్దా పడుకుందామా అని అనుకుంది.
అత్తమ్మా తీసుకెళ్ళి బయట పెట్టాడు.
ఇంక మేము ఇప్పుడే బయటకు వెళ్ళాం కదా, ఖాళీ దొరికి ఇంక ఇలా వచ్చి పడుకుంది హాయిగా. ఇంకా అక్కడ ఉన్న ఎలక పని చూడాలి, ఇంకా టిక్ టిక్ అని సౌండ్ చేస్తుంది.
ప్రస్తుతానికైతే అత్త ఫ్రాన్స్ తీసుకురావడానికి వెళ్ళింది.
ఈరోజు ప్రాన్స్, నాకు అక్కకి ప్రాన్స్ అంటే ఇష్టము బాగా, కానీ నేను ఎక్కువ తినకూడదు, లైట్గా తింటాను.
మోనీకి అదంటే దుర్యోధనికి ఫ్రాన్స్ అంటే ఇష్టం.
ఇంకా మా కోసం పిన్ని ప్రాన్స్ తీసుకొస్తున్నారు. ఏ జున్ను ఏం చేస్తున్నావు? వావ్, మా బుడగ స్నానం ఇప్పుడే అయ్యింది. బుడ్డి ఇప్పుడే లాల చేసావా? అబ్బో సిగ్గే, సిగ్గుపడిపోతుంది అమ్మో. వీళ్ళిద్దరు చూడండి, అక్క అక్క తమ్ము తమ్ము అనుకుంటా. ఎక్వేరియం బుద్ధుడిని చూసారా? చాలా బాగున్నాయి కదా ఫిష్లు. ఏం కావాలి వాడికి? ఎప్పుడు బయటకు వచ్చేద్దామా అని ఉంది. ఇక్కడ భలే గాలేస్తుంది, చక్కగా చెట్లు ఉన్నాయి కదా. ఎప్పుడు ఇంట్లోనే ఉండి అక్కడ బోరు కొట్టి ఇంకా బయటకు వచ్చేస్తున్నాడు పద్దాక. వీళ్ళిద్దరు ఆటలు చూడండి, అస్సలు అసలు ఆగట్లేదు. వాళ్ళ మామ ఏదో అన్నాడంట, అందుకని కోపంగా తీసుకెళ్ళిపోతుంది.
పిచ్చి.
పిచ్చిదాని అన్నాడంట, కొరికేస్తుంది చూడండి.
అరే జున్ను చూడరా, జున్ను ఆపురా, ఆపురా, అక్కడ ఆపు.
జున్నవా అక్క నాపు పిచ్చి అంట, అదిగో కోపం వచ్చింది.
పిచ్చి
జాగ్రత్త పడతారే చిన్ను. అయ్ అయిపోయిందా? అలసిపోయారు ఇద్దరు.
అరే అక్క పిచ్చిగా, అక్క పిచ్చి కదా.
వచ్చేసింది కోపం వచ్చింది. ఆడి ఆడి దాహం వేసిందంట, మంచినీళ్ళు అడుగుతుంది. ఇవనా బుడ్డి, ఎక్కడికి వెళ్తున్నావు? స్కూటీ ఎక్కావు, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. వాళ్ళు వెళ్తారులేవే, వాళ్ళు అటు వెళ్ళిపోతున్నారంట చూడండి, ఇది పరిగెట్టి వెళ్ళిపోతుంది. మంచినీళ్ళు అడిగావు కదే బుడ్డి, దా. అస్సలు ఎంత స్పీడ్గా పరిగెడుతుందో. జనమా నువ్వు ఆగరా బాబు, ఈ పిల్లలతో అస్సలు ఆపలేమండి ఎక్కడికన్నా వస్తే మాత్రం. సో సరే సరే ఫోన్లో ఇంట్లో ఎప్పుడు అలాగే ఉంటారు కదా, ఇంకా అలా వదిలేసాము ఆడుకుంటారని చెప్పి. వీళ్ళైనా ఒక ఫోర్ డేస్ ఉంటారేమో అంతే, మళ్ళీ తర్వాత అది అక్కడే ఆడుకోవాలి, ఇది ఇక్కడే, వీడు ఇక్కడే ఆడుకోవాలి, అందుకే ఇంక వదిలేసాము. కానీ కొంచెం జున్ను గాడిని జాగ్రత్తగా చూసుకోవాలి, అవి ఇవి ముట్టుకుంటా ఉంటాడు కదా, ఎలర్జీ అవి రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు డాక్టరు. అందుకే కాపు వాళ్ళ అత్త కని వాళ్ళ అత్త కనిపెట్టుకుంటా ఉండిద్ది. కవితనేమో ఇప్పుడే వాటర్ పట్టింది. వీడు చూడండి యాడ్లు యాడ్లు చూస్తున్నావు జున్ను, నువ్వు బొమ్మలు చూస్తున్నావు. ఇంతకీ బాబాయ్ అక్కడ ఎలకను పట్టడానికి ట్రై చేస్తున్నాడంట. అగో అక్కడ అంతా తీసి వెతుకుతున్నారు, ఆ ఎలకని సర్చింగ్ చేస్తున్నారు. నైట్ అందరం ఇక్కడ పడుకున్నాం పిల్లలతో, అందుకే తీసి చూడడానికి అవ్వలేదు, ఇంకా అలాగే పడుకున్నాము. ఇంక ఈరోజు సర్చింగ్ జరుగుతుంది ఎక్కడుందా ఏంటా అని. ఇద్దరు చూడండి ఎలా కొట్టుకుంటున్నారో, బొమ్మలు కావాలి కొట్టుకోవాలి. బయట క్లైమేట్ కొంచెం చల్లబడింది, ఎంత హాయిగా ఉందో. ఇలా చెట్లు ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. పిన్ని వాళ్ళైతే ఇంకా ఈవినింగ్ టైమ్స్లో ఇంక ఇక్కడ అరుగు దగ్గర కూర్చుని మాట్లాడుకుంటారంట. అటు సైడ్ చూస్తున్నారు కదా, అది వచ్చేసి పార్క్. నిన్న వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కరెక్ట్గా ఈవినింగ్ టైం అంటే టైమింగ్స్ ఉంటాయి, మార్నింగ్ కాసేపు ఈవినింగ్ కాసేపు ఓపెన్ చేస్తారు. కరెక్ట్గా అది ఓపెన్ చేసే టైంకి మేము నిద్రపోయాము. ఇంకా వాళ్ళు ఆయన వాళ్ళు వెళ్ళి వీడియోలు చేసుకున్నారు, నార్మల్ షార్ట్ వీడియోస్ చేశారు, వ్లాగ్ అయితే తీయలేదన్నమాట. కానీ బాగుంటుంది పార్క్. ఇటు కూడా ఈ సైడ్ అంతా వావ్, క్లైమేట్ సూపర్ ఉంది. ఇలా ఉంటే బాగుంటుంది కదా రోజు. ఏం జరుగుతుంది చెప్పండి? ఆ
మామూలు అనొచ్చా?
అప్పటికి ముసలాడు అయిపోతాడు నవీను. పిన్ని ఏమేం స్పెషల్స్ చేశారు చెప్పండి? Rice, prawns curry,
ముందుగా ఇదిగో తెస్తున్నాను ఉండు.
biryani, chicken biryani, chicken curry, అన్నం తినడానికి ప్లేట్లు, ఫిష్ ఫ్రై.
నిన్న మిస్ అయిపోయాము చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, ఫిష్ పులుసు, చేపల పులుసు, చేపల ఫ్రై ఫుల్గా పొట్ల తోసాము మేమందరం.
పులుసు, చేపల పులుసు, చేపల ఫ్రై. అందుకే వీడియో తీయలేదు. ఇంకా ఈరోజు తీస్తున్నాం. ఈరోజేమో పిన్ని నాకు అక్కకి ప్రాన్స్ ఇష్టమని ప్రాన్స్ కర్రీ చేశారు.
ఈ అమ్మాయి గాడు ఆఖరికి పెద్దోడు కూడా అయిపోతాడు.
అందరికీ ప్లేట్లో పెడుతున్నారు పిన్ని. టీవీ మాత్రం ఎప్పుడు కంటిన్యూస్గా మోగుతూనే ఉండాలి పిల్లల కోసం.
క్రాంతి అన్నయ్య
ఆ చేపల పులుసు మిస్ అయ్యారు, నిన్న చేశారు, మేము వీడియో తీయలేదు. ఇంకా ఈ రోజు ఈ వ్లాగ్ అయితే ఇంతే. ఇంకా ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోతాము.
బుడ్డోడికి నవీన్ కంటాడు.
ఇంటికి వెళ్ళి ఇంకా అన్ని సర్దుకుని రేపు తిరుపతి వెళ్తున్నాము.
వీడు వీడేమో క్రాంతి అన్నయ్యకి, సాత్విక్ గాడేమో నవీన్ కి.
ఆ వ్లాగ్ ఇంకో వీడియోలో వస్తుంది. ఇంకా ఫుల్గా తినేసి హ్యాపీగా బజ్జోవడమే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and
కాదంటే ఈ సొంత కొడుకునంటదా కూతురునంటదా
తోట కొడుకు.
subscribe to our channel. Thank you all for watching.
తోడ పెళ్లి కొడుకా?
Bye.
Bye అత్త, బాయ్
Bye చెప్పండి అందరూ. బాయ్.
బాయ్ బాయ్ వదిన, బాయ్ బుడ్డి, బాయ్.